లక్ష్మి పొద్దున్నే నిద్ర లేచి చూడగానే పక్కన ఇద్దరు పిల్లలు ఉండరు. పిల్లలు ఏమయ్యారు అని చెప్పి ఇంట్లో అందరినీ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ అంటారనమాట. ఇక హాల్లో అందరూ ఉంటారు, మిత్ర, మనీషా వీళ్ళంతా కూడా ఉంటారు, దేవి అని, ఇక వివేక్, జాను కూడా. ఇక జయదేవ్ అంటారనమాట లక్ష్మితోని, ఇంకా అర్థం కాలేదమ్మా లక్ష్మి, పిల్లలు ఇల్లు వదిలి వెళ్ళిపోయారమ్మా అనగానే ఇక అందరూ షాక్ అవుతారు. అదేంటి మావయ్య అని చెప్పి అనగానే, నైట్ ఈ మనీషా ఎన్ని అనకూడని మాటలు అనింది, పెళ్ళైతే నా పర్మిషన్తోని మిత్రతో మాట్లాడాలి, ఆఖరికి నిన్ను కూడా ఎన్ని మాట్లాడింది లక్ష్మి ఈ మనీషా. ఇగో ఇవంతా విని పాపం పిల్లలకి ఎక్కడ ఇంటి నుంచి దూరం అయిపోతామో, వాళ్ళ నాన్న నుంచి దూరం అయిపోతామో ఈ పెళ్ళైతే అని చెప్పి బాధతోని ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, అదే నిజం అన్నట్టుగా జయదేవ్ చెప్తూ ఉంటే లక్ష్మి అంటుంది మనీషాతోని, అసలు ఇంకా పెళ్ళే జరగలేదు, నీవు ప్రెగ్నెన్సీ అది ఇది అని చెప్పి మిత్రగారిని ఇంత ఇదిగా టార్చర్ పెట్టి ఇప్పుడు పెళ్ళి అని చెప్పి ఇదంతా చేసి ఇదంతా నీ వల్లే ఇప్పుడు పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, నైట్ అంత పెద్ద మాటలు అన్నావు అని చెప్పి నువ్వంతా గొడవ చేసావు గట్టే పిల్లలు వెళ్ళిపోయారు అన్నట్టుగా లక్ష్మి చెప్తూ ఉంటుంది. నన్నే అంత మాట అంటావా, ఇదంతా నా వల్లే అంటావా అని చెప్పి మనీషా లక్ష్మి మీద చంప మీద కొట్టబోతూ ఉంటుంది. అప్పుడు మిత్ర చేయి పట్టుకొని ఆపుతాడు మనీషాని. ఏం చేస్తున్నావు మనీషా, ఇదే లాస్ట్ టైం అవ్వాలి, లక్ష్మి మీద చేతుతున్నావేంటి?